ఓం నమ శివాయ. మన శివయ్య కథలు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒకే చోట వేరు వేరు యుగాలలో మూడు శివలింగాలు ప్రతిష్ఠించబడినటువంటి ప్రముఖ శైవక్షేత్రం త్రిలింగ క్షేత్రంగా కలవబడుతున్న ప్రదేశం గూర్చి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పటిలాగే దూరం నుండి వచ్చేవారికి దర్శనానికి ఇబ్బంది కలగకుండా అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇక్కడ ఇవ్వడం జరిగింది. లయకారకుడైన భోలాశంకరుడిని శ్రీ మహావిష్ణువు దశావతారాలలో రెండు అవతారాలైన కృతయుగంలో పరశురాముడిగా, త్రేతాయుగంలో శ్రీరాముడి చేత ప్రతిష్ఠించబడి పూజించబడిన దివ్యస్థలి నత్తారామేశ్వరం. శ్రీరాముడు తమ్ముడైన లక్ష్మణుడు మరో శివలింగం ప్రతిష్ఠించడం చేత మూడు శివలింగాలతో త్రిలింగ క్షేత్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరం గ్రామంలో సుప్రసిద్ధ శైవ క్షేత్రంగా తాడేపల్లిగూడెంకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, అత్తిలికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ శివాలయం. నాలుగు అంతస్తులతో స్తూపాకారంలో ఉండే ప్రధాన రాజగోపురం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ వీడియోలో మొట్టమొదటిగా త్రేతాయుగంలో సీతారామ ప్రతిష్ఠ అయిన నత్తారామేశ్వరలింగం గూర్చి, అటు తర్వాత కృతయుగంలో పరశురామ ప్రతిష్ఠ అయిన సప్తకోటేశ్వర పరశురామలింగం గూర్చి, ఇక చివరిగా లక్ష్మణ ప్రతిష్ఠ అయిన లక్ష్మణేశ్వర లింగం గూర్చి సవివరంగా పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణాభిముఖంగా ఉన్న శ్రీ నత్తారామలింగేశ్వర స్వామి దర్శనానికన్నా ముందు ఆలయంలో ఎడమ చేతి వైపు ఉన్న వినాయకుడికి తొలి పూజ తప్పనిసరి. స్వామివారి అభిషేక కృతువుకి ముందు ఈ స్వామివారిని పూజించడం తప్పనిసరి. బ్రహ్మానందదాయకుడు, సమస్త శుభకారకుడైన మహేశ్వరుడు లోకేశ్వరుడిగా, శంకరుడిగా, లయకారకుడిగా నమ్మి కొలిచిన వారికి ఆత్మబంధువు అయ్యాడు. అందుకే శ్రీరామచంద్రుడు బ్రహ్మహత్య దోష నివారణార్థం, పరశురాముడు మాతృహత్య, క్షత్రియ హత్య దోష నివారణార్థం ఒకే లోగిలిలో గోస్తనదీ తీరంలో ఈ రెండు శివలింగాలు ప్రతిష్ఠ చేయడం గూర్చి ప్రత్యేకంగా మార్కండేయ పురాణం, వాయు పురాణాలలో విశేషంగా చెప్పబడింది. వేదవేద్యుడు, మనోహరుడు, త్రిపురహరుడు, ఆద్యుడు, త్రినేత్రుడు, మహాజటాభారం వహించినవాడు, చలించే కాలసర్పాన్ని హారంగా ధరించినవాడు, జింకను చేతబూనినవాడు, కరి చర్మాంబధరుడు, పార్వతీ సమేతుడైన నత్తారామేశ్వర స్వామి లోకానుగ్రహకారకుడని పురాణాలు విశేషంగా ప్రస్తావిస్తున్నాయి.
మార్కండేయ పురాణం, వాయు పురాణాలలో ఈ క్షేత్రం గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. బ్రహ్మదేవుడి మానసపుత్రుడైన నారద మహర్షికి బ్రహ్మదేవుడు ఈ క్షేత్ర విశేషాలను వెల్లడించినట్లుగా పురాణాలలో చెప్పబడింది. సర్వపాపహరం పుణ్యం భుక్తి ముక్తి ప్రదాయకం రామశంకర సంవాదం ఏ శృణ్వంతి పఠంతి చ సర్వపాప వినిర్ముక్తాః విష్ణులోకే వసంతి తే. పరమ పవిత్రమైన గోస్తనదీ తీరంలో పచ్చటి ప్రకృతి సౌందర్యం మధ్య కోనసీమకే తలమానికమైన కొబ్బరి చెట్లు జలసిరుల మధ్య నత్తారామేశ్వర గ్రామంలో శ్రీ రామేశ్వర దేవస్థానం శోభిల్లుతుంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతా సమేతుడై దక్షిణాపథం నుండి ఉత్తరాభిముఖంగా దండకారణ్యం మీద ప్రయాణిస్తూ గోస్తనదీ తీరానికి చేరుకొనగా బ్రహ్మహత్యా పాతకం నివారణ నిమిత్తం గోస్తనదిలో ఇసుక, మట్టి, నత్తగుల్లలతో సీతారాములు స్వయంగా శివలింగం ఏర్పరిచి ప్రతిష్ఠించారు. అందుకే ఈ స్వామిని నత్తలింగేశ్వరుడు, నత్తారామలింగేశ్వరుడిగా వ్యవహరిస్తారు. స్వామి నామధేయంతోనే ఈ గ్రామానికి నత్తారామేశ్వరం అనే పేరు స్థిరపడింది. శంభూకములతో అనగా నత్తలతో కూడిన శివలింగం కాబట్టి ఈ లింగాకృతిని శంభూక రామేశ్వరుడిగా కూడా భక్తులు కొలుస్తారు. ఈ నదీ తీర శైవ క్షేత్రంలో ధ్రువుడు వంటి భక్తులు తపస్సు చేసి వారి జన్మ సార్థకత చేసుకున్నారు. ఈ క్షేత్రంలో గర్భాలయంలో ఉన్న రామేశ్వరుడు రజత కవచాలంకృతంగా సంపూర్ణ అలంకార శోభితంగా భక్తులకు దర్శనమిస్తాడు. నత్తగుల్లలు, ఇసుక, మట్టి సమ్మేళనంగా సీతారాములు తమ దివ్యహస్తాలతో తీర్చిదిద్దిన మహాలింగమూర్తి గర్భాలయంలో నలుచదరంగా ఉండడం విశేషం. సీతారాములిరువురు శివలింగం తయారు చేయగా మిగిలిన అవశేషం నేటికీ ఈ ఆలయంలో అపురూపంగా మిగిలి ఉంది. అర్చక స్వామి వారిని అడిగితే అది మనకు కొంచెం దగ్గరగా తీసుకువచ్చి చూపిస్తారు. దీనివల్ల మనకి ఆ లింగం ఎలా ఉంటుంది అనేది ఒక ఆలోచన వస్తుంది. అదేవిధంగా ప్రధాన ఆలయానికి సమీపంలో వాయువ్య భాగంలో పశ్చిమాభిముఖంగా పార్వతీదేవి కొలువై ఉంటుంది నత్తారామేశ్వరుడికి దగ్గరగా. ఇక రెండవ ఆలయమైన కృతయుగం నాటి శివాలయం పరశురామ ప్రతిష్ఠ విషయానికి వస్తే, భూమిని పరిపాలించే చక్రవర్తి ప్రజల రక్షణ కోసం ఉపయోగపడే ఔషధాల కోసం భూదేవిపై బాణాలను సంధిస్తే భూమాత ప్రత్యక్షమై తాను గోమాతగా వ్యక్తమై తాను గోరూపంలో ఔషధాలను అందిస్తానని గో క్షీరధారలతో గోస్తనది ఏర్పడగా ఆ గోవు ధేను శైలంగా ఏర్పడింది. ఆ తీరంలోనే పరశురాముడు విష్ణువు కోసం తపస్సు చేయగా విష్ణుధనువును వరంగా పొందాడు. పరశురాముడు ఇరవై ఒక్కసార్లు భూమండలాన్ని జయించి కార్తవీర్యార్జుని జయించి ఎందరో క్షత్రియులను సంహరించాడు. పరశురాముడు మాతృహత్య, క్షత్రియ హత్యలకు కారణం అతని క్రోధాగ్ని. ఆ దోష నివృత్తి కోసం కైలాసానికి వెళ్ళి క్రౌంచ పర్వతాన్ని భేదించి శివుడి ఆజ్ఞతో ఒక శివలింగాన్ని అందుకున్నాడు. ఆ శివలింగాన్ని తీసుకొచ్చి పశ్చిమాభిముఖంగా తన క్రోధాగ్నితో ప్రతిష్ఠించడం చేయడం వల్ల ఈ లింగం అగ్నిలింగంగా మారిందని అక్కడ పేర్కొంటారు. ఈ అగ్నిలింగంగా మారడం వల్ల ఆ శివలింగం ఒక్క వైశాఖ మాసం మినహా మిగిలిన పదకొండు నెలల కాలం ఇలా నీటిలో అంటే జలస్థాపితంలో ఉంటుంది. ఒక్క వైశాఖ మాసంలో మాత్రమే ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఆ నీటినంతటినీ తోడి స్వామివారికి ఆ వైశాఖ మాసం అంతా కూడా అభిషేకాలు, పూజలు చేస్తారు. పరశురాముడు ఈ శివలింగాన్ని ఏడు కోట్ల మునులు దేవర్షులతో ప్రతిష్ఠించడం వల్ల ఈ శివలింగానికి సప్తకోటేశ్వర పరశురామ లింగమని కొలవబడుతుంది. ఈ పుష్కరిణిలో నీటిని వైశాఖ మాసంలో పూర్తిగా ఇలా తోడివేసి నెల రోజులు స్వామివారి దర్శనం భక్తులకి కల్పిస్తారు. ఈ ఆలయం పూర్తిగా దేవతల నిర్మాణం, ఎక్కడ మనుషులు నిర్మించిన ఆలయం మాత్రం కాదు. వైశాఖ మాసంలో స్వామివారి దర్శనానికి విశేషంగా భక్తులు వస్తారు. పరశురాముడు ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని జలాధివాసం, ధాన్యాధివాసం, రత్నాధివాసం వంటి సంస్కారాల్ని ఆచరించి లోపల ఉన్న ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడం వల్ల, ఈ శివలింగాన్ని దర్శించడం, పూజించడం వల్ల సమస్త జాతక దోషాలు తొలగి సమస్త మనోభీష్టాలు నెరవేరుతాయని ప్రతీతి. అదేవిధంగా మనం అర్చక స్వామి వారిని ఈ శివలింగానికి దగ్గరగా వెళ్ళి చూపెట్టమని అడిగితే మనకి పరశురాముడి చేతివేలి ముద్రలు ఈ రోజుకి మనకి అర్చక స్వామి వారు ఆ లింగాకారం మీద చూపెడతారు. అదేవిధంగా ఈ ఆలయం దేవతల నిర్మాణం అనడానికి కారణం ఆలయ గోడలపైన ఉన్న లిపిని ఈ రోజుకి ఏ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు కూడా పూర్తిగా అనువదించలేకపోవడమే దీనికి ఒక కారణం. ఒకే ప్రాంగణంలో దక్షిణ పశ్చిమాభిముఖ శివలింగాలు కొలువుదీరి ఉండడం, అది ఒకటి కృతయుగంలో, మరొకటి త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణు అవతారమూర్తుల చేత ప్రతిష్ఠించబడడం ఏ ఇతర శైవ క్షేత్రంలో లేని అపురూపమైన విషయం. పశ్చిమాభిముఖంలో ఉన్న సప్తకోటేశ్వర పరశురామలింగ దర్శనం వల్ల మోక్షం, ఇహపర ఐశ్వర్యాలు చేకూరుతాయి. దక్షిణాభిముఖంగా ఉన్న రామలింగేశ్వర దర్శనం వల్ల విజ్ఞాన సిద్ధి, అపమృత్యు దోషాలు పోతాయి, సర్వదా విజయాలు చేకూరుతాయి అనేది వాయుపురాణం యోక్తి.
ఇక మూడవ ఆలయం లక్ష్మణేశ్వర స్వామి ఆలయం. శ్రీరాముడు తమ్ముడైన లక్ష్మణుడు ప్రతిష్ఠించిన ఆలయం ఈ లక్ష్మణేశ్వర ఆలయం. మనకు కృతయుగం నాటి, త్రేతాయుగం నాటి శివలింగాలు దర్శనం చేసుకున్న తర్వాత అదే ఆలయ ప్రాంగణం నుంచి ఒకవైపుగా శ్రీ ఉమా సమేత లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయానికి మనం చిన్న బ్రిడ్జ్ ఉంటుంది అక్కడ, సిమెంట్ బ్రిడ్జ్. ఆ సిమెంట్ బ్రిడ్జ్ మీదుగా ఈ రెండు ఆలయాలను దాటుకుని మనం నడుస్తూ ఆ లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయానికి ఈ విధంగా చేరుకోవచ్చు. శ్రీ లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయం శ్రీరామచంద్రమూర్తి తమ్ముడైన లక్ష్మణుడు అన్నగారి తర్వాత గోస్త నది యువతల వైపు గట్టు మీద ఈ ఆలయాన్ని అంటే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. కాబట్టి ఈ మూడు శివలింగాలు కలిపి ఉన్న క్షేత్రం కాబట్టి దీనిని త్రిలింగ క్షేత్రం అని చెప్పని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ లక్ష్మణేశ్వర స్వామి ఆలయంలో మరొక ప్రత్యేకత ఏంటంటే ఈ శివలింగం బ్రహ్మసూత్ర శివలింగం. మనకు ఈ ఆలయంలో మాఘ బహుళ ఏకాదశి రోజున స్వామి అమ్మవార్లకు కళ్యాణం చాలా కన్నుల పండుగగా నిర్వహించబడుతుంది. సాధారణంగా శివాలయాలలో వివాహాలు జరగడం చాలా అరుదు. అలాంటిది ఇక్కడ సీతారాముల ప్రతిష్ఠ వల్ల ఈ ఆలయంలో ఎప్పుడూ కూడా నిత్యం వివాహాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మహాశివరాత్రి రోజున మహావైభవోపేతంగా జుత్తిగిలో ఉన్న శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామి వారి రథం, నత్తారామేశ్వరంలో ఉన్న శ్రీ నత్తారామేశ్వర స్వామి వారి రథం ఎదురుకోలు ఉత్సవాలు బాణసంచాతో చాలా శోభాయమానంగా కన్నుల పండుగగా జరుగుతాయి. ఈ ఆలయంలో పలు ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. శివుని జటాజూటం నుండి వచ్చిన వీరభద్రస్వామి ఇక్కడ చాలా శోభాయమానంగా శివాలయం వైపు ఒకవైపు భాగంలో ఈ ఆలయం మనకి అక్కడ దర్శనమిస్తుంది. శ్రీ వీరభద్రస్వామి ఆలయం లోపల మనం దర్శనం చేసుకోవచ్చు. వీరభద్రస్వామి ఆలయం తర్వాత అక్కడ మనకి కనిపించే పెద్ద ఆలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జరిగే అభిషేకాల వల్ల ఎంతోమందికి సంతానం లేని వారికి సంతానం కలిగిందని, వివాహం జరిగిన వారికి వివాహం జరిగిందని ప్రతీతి. అక్కడ ప్రతి మంగళవారం కూడా నిత్యం అభిషేకాలు, పూజలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న మరొక అద్భుతం ఈ అశ్వత్థ వృక్షం. ఈ అశ్వత్థ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలా సమస్యలు తొలగుతాయని అక్కడ నమ్మకం. అర్చక స్వామి వారు కంపల్సరీ ఆ ఆలయానికి వచ్చిన తర్వాత అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేసి వెళ్ళమని చెప్పడం నేను దగ్గరుండి చూడడం జరిగింది. ఆ అశ్వత్థ వృక్షం తర్వాత అక్కడ మనకి మరో ఆలయం శ్రీ కాలభైరవ స్వామి ఆలయం. ఇది ఆ పుష్కరిణికి పక్కగా మనకి దర్శనమిస్తుంది. కాలభైరవుడు క్షేత్రపాలకుడిగా అక్కడ విరాజిల్లుతున్నాడు. అదేవిధంగా ఈ ఆలయ సమూహంలో మరొక ఆలయం శ్రీ ఆంజనేయ స్వామి దాసాంజనేయ స్వామి వారి ఆలయం మరొక ఆలయం. మనకి ఒకే ప్రాంతంలో ఉన్న ఒకే ఆలయ ప్రాంగణంలో ఉన్న మూడు శివాలయాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం. మళ్ళీ వచ్చే వారం ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మీకు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి.